హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా చికెన్ ఫ్రెష్గా 2 సార్లు కడుక్కోవాలి. కడుక్కొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అందులో 2 టీ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. 2 టీ స్పూన్ల ఆయిల్ పోసుకొని 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కారము, ఆయిల్, పసుపు వేసుకున్నాక రుచికి సరిపడినంత ఉప్పు 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ముక్కలకి ఇదంతా పట్టే వరకు బాగా కలపాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చూడండి, మొత్తం బాగా ముక్కలకి పట్టే వరకు ఇలా కలుపుకొని
ఎవరికి?
మూత పెట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులో 2 లేదా 3 టీ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. అది కాగిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు చిటపటలాడే వరకు నూనెలో కాగే వరకు వేయించుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు వేయాలి. పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా దాల్చిన చెక్క, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. నూనెలో ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మాడే వరకు వేయించుకోవాలి. తర్వాత తగినంత పసుపు వేసి కలపాలి బాగా. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసి బాగా కలపాలి.
చావగొట్టరు కాదు, వాడిని ఇండియా వచ్చి ఖచ్చితంగా చంపేస్తారు వాడిని. ఖచ్చితంగా కొడతారు, సావగొట్టరు, సావగొట్టరు.
బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని తీసుకున్నాక ఒకసారి కలపాలి మళ్ళీ.
పెద్దగా చెప్పండి.
చూడండి, ఇలా దగ్గరికి ఉడికే వరకు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత 1 టీ స్పూన్ లేదా 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. పోసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని కలుపుకోవాలి బాగా. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. Thank you for watching. ఈ ఛానల్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం. Thank you for watching.